Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
దళిత సంఘ నాయకులు బండా శ్రీనివాస్, బోయిన్పల్లి చంద్రయ్య NSTVతో మాట్లాడుతూ కరీంనగర్ మమతా థియేటర్ వెనుక గల సర్వే నంబర్ 1104/22లోని విలువైన 20 గుంటల ప్రభుత్వ భూమిని 24 సంవత్సరాల క్రితం అంబేద్కర్ భవన నిర్మాణానికి కేటాయించగా అందులో ఎలాంటి నిర్మాణాలు చేపట్టకపోవడం వల్ల భూ కబ్జాదారులు దానిపై కన్నేసి అందులో అక్రమ నిర్మాణాలు చేపట్టారు. దీనిపై కొన్ని సంవత్సరాలుగా దళితులు న్యాయ పోరాటం చేస్తున్నారు. కానీ కబ్జాలు మాత్రం ఆగడం లేదు. కానీ నేడు అట్టి విలువైన భూమిని కాపాడుటకు కొంతమంది దళితులు దళిత సంఘాలు విడవకుండా నిబద్ధతతో అధికారుల చుట్టూ తిరుగుతూ వినతి పత్రాలు ఇవ్వడం మూలంగా ప్రభుత్వ భూమిలోని అక్రమ నిర్మాణాలను నేడు వివిధ శాఖల ప్రభుత్వ అధికారులు RDO, DD, MRO, ASWO, DI survey, police ఆధ్వర్యంలో దాదాపు 60 మంది దళితుల సమక్షంలో భూ కబ్జాదారుల అధీనంలోని అక్రమ నిర్మాణాలను తొలగించి 20 గుంటల భూమికి హద్దులు నిర్ణయించడం జరిగింది. జాతీయ SC commission member Shri Vaddepalli Ramachandram గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వారి దృష్టికి వచ్చిన వెంటనే స్పందించి కరీంనగర్ కలెక్టర్ గారిని ఆదేశించగా అధికారులు ఆక్రమణలను తొలగించారు. కార్యక్రమంలో పాల్గొన్న దళిత సంఘ నాయకులకు ధన్యవాదాలు తెలియజేశారు.
అభివృద్ధి శాఖకు అప్పజెప్పిన అంబేద్కర్ భవన నిర్మాణ స్థలంను 2001లో అప్పజెప్పగా గత 24 సంవత్సరాలుగా వివిధ దళిత సంఘాల లోపల నిరంతరంగా పోరాటం చేసినా కానీ కబ్జాదారులు వారి యొక్క కబ్జాలు ఆగడం లేదు. ఎట్టకేలకు ఈ మధ్య కాలంలో పట జాతీయ SC commission member Shri Vaddepalli Ramachandram గారిని కలిసి వినతి పత్రం ఇవ్వగా వారు స్పందించి కలెక్టర్కు మరి తదితర జిల్లా అధికారులకు ఆదేశాలు అందించిన పిదప నిన్న పూర్తి స్థాయిలో పట అన్ని దిక్కుల ఉన్న ఎంక్రోచ్మెంట్లను తొలగించి 20 గుంటలకు ఈ యొక్క హద్దులు నిర్వహించడం జరిగింది. దీనికి దళిత సంఘాల తరపు నుంచి వెళ్ళి SC commission member Shri Vaddepalli Ramachandram గారికి, అదేవిధంగా జిల్లాధికారులకు, కలెక్టర్కు మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నా పేరు బండా శ్రీనివాస్, మాదిగ మేధావుల ఫోరం.
ఇది ఏ సంవత్సరంలో కేటాయించారు సార్?
2001లో కేటాయించారు.
చుట్టుపక్కల ఎంత భూమి కబ్జా గురైంది? దాదాపు ఇక్కడ 20 గుంటల స్థలానికి గాను దాదాపు ఒక 6 గుంటల ప్రభుత్వ భూమి కబ్జాకు గురైనట్టుగా నిన్న జరిగిన ఎంక్రోచ్మెంట్ లోపల మాకు లెక్క తేలడం జరిగింది.
ఇప్పుడు పూర్తిగా భూమిని స్వాధీనపరుచుకున్నారా ఇప్పుడు ఏదైతే అక్రోచ్మెంట్ జరిగిందో?
పూర్తి స్థాయిలో 20 గుంటల భూమిని నిన్న ప్రభుత్వ అధికారులు ఎస్సీడిడి ఆధ్వర్యం లోపల వాళ్ళు ఆధీనం చేసుకున్నాం జరిగింది.
ఇప్పుడు ఎవరైతే ఆక్రమించుకున్నారో వారి మీద ఏమైనా చర్యలు తీసుకుంటున్నారా?
ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు ఎంక్రోచ్మెంట్స్ తిరిగి ఇవ్వడం జరిగింది కాబట్టి వారిపైన చర్యలు అనేది ప్రభుత్వ పరంగా ఏమైనా తీసుకుంటారో కావచ్చు, తెలియదు మాకు. తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం.
ఏమైనా పిటిషన్ ఇచ్చారా మీరు?
పిటిషన్ ఇవ్వడం జరిగింది. గతంలో కొన్ని వందల సార్లు కూడా పిటిషన్ ఇవ్వడం జరిగింది. కానీ ఎటకేలకు నిన్న మాకు కార్యాచరణ కనబడ్డది.
భగత్ నగర్ లొకేషన్లో గత ప్రభుత్వం 2021 సంవత్సరంలో రెవెన్యూ డిపార్ట్మెంటు, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కు అంబేద్కర్ భవన నిర్మాణం కొరకు 2001లో అంబేద్కర్ భవన నిర్మాణం కొరకు శాంక్షన్ చేయడం జరిగింది. ఇట్టి యొక్క 20 గుంటల ప్రభుత్వ భూమి శాంక్షన్ చేసిన తర్వాత గతంలో ఉన్నటువంటి డీడీ వారు ఎవరు కూడా దీన్ని ఇంత ప్రతిష్టంగా చేపట్టలేదు. ఇప్పుడు వచ్చినటువంటి డీడీ ఎవరైతే ఉన్నారో నాగలేశ్వర్ సార్ గారు దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని అదే రకంగా ఆర్డీఓను కలిసి, అదే రకంగా డిఐని, ఏఎస్డబ్ల్యూ వీళ్ళందరి సహకారంతో, పోలీస్ డిపార్ట్మెంట్ సహకారంతో ఇట్టి భూమికి నిన్న మళ్ళీ డిఐ డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యం లోపల హద్దులు పెట్టి దీన్ని నిన్న సర్వే చేయించడం జరిగింది. దానికి గాను మేము కొంత చదును చేసినాము. కాకపోతే ఏంటంటే ఇప్పుడు చుట్టుపక్కల దరిదాపుగా ఈ 20 గుంటల భూమి చుట్టుపక్కల కూడా ఇంక్రోస్ అయిపోయింది కంప్లీట్గా. దాన్ని నిన్న ఒక 2 సైడ్ మాత్రం మేము కొంత దాన్ని తీసుకోవడం జరిగింది. దాంట్లో ఇంకా కొంత చిన్న చిన్న బిట్టున్నది. దాంతో అపార్ట్మెంట్ అనేటువంటిది తొవ్వ లేకున్నా కూడా ఈ యొక్క అపార్ట్మెంట్ నిర్మాణం చేయడం జరిగింది. వాళ్ళకు తొవ్వ లేదు, చట్టబద్ధంగా తొవ్వ లేదు వాళ్ళకు. ఆ భూమి అంబేద్కర్ భవనం భూమి, అది 20 గుంటలలో వచ్చేటువంటి భూమి. అలాంటి అపార్ట్మెంటు వీళ్ళతో ఏమవుతుంది అనేటువంటి విధానంతో వాళ్ళు అపార్ట్మెంట్ నిర్మాణం చేసుకున్నారు. ఆ తొవ్వ మాది, వాస్తవంగా చెప్పాలంటే అది మాది. దాని పరిణామం ఎట్లా ఉంటుంది అనేటువంటిది డీడీ గారును ప్రభుత్వం మీద నెక్స్ట్ జరగబోయేటువంటి ప్రభుత్వం మీద ఆధారపడినటువంటి సంఘటన. దీనికి గాను గతంలో దీన్ని కంప్లీట్గా దీన్ని కబ్జా చేసేటువంటి వాళ్ళు, కబ్జాకు వచ్చినటువంటి వాళ్ళు మా నిరంతరం పోరాటం వల్ల ఆఫీసర్ల సహకారంతో ఇది ఈరోజు మాకు ఒక 70-80% మా ఆధీనంలోకి వచ్చింది. దీనికి మేము హర్షిస్తున్నాము. ఆఫీసర్లందరికీ కూడా మేము ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాము. ఈ ఫైల్ మూమెంట్ అయినటువంటిది వడ్డపల్లి రామచంద్రం సారు, తను మన ఎస్సీ ఎస్టీ జాతీయ కమిషనర్ గారు మా కరీంనగర్ విజిట్ చేసినప్పుడు మేమందరం పోయి అక్కడ ఆయనకు రిప్రజెంటేషన్ ఇచ్చి మా బాధను చెప్పుకుంటే ఆయన స్పందించి కలెక్టర్ గారితో, ఆర్డీఓ గారితో ఇవన్నీ మాట్లాడి దీన్ని ఒక కులిక్కి తీసుకొచ్చేటువంటి పనితనం తన లోపల ఉన్నది. అది మేము 100% గుర్తిస్తున్నాం. వారికి కూడా మేము ప్రత్యేకమైన జేబీలు తెలియపరుస్తూ ఉన్నాం. జై భీమ్, జై భారత్. నా పేరు Boinapalli Chandraiah, Bhim army state vice president.